నమస్కారం అండి. ఆ, నా పేరు వచ్చేసి ప్రణవ్. నేను విల్లోవుడ్ కెమికల్స్ లిమిటెడ్లో డెవలప్మెంట్ మేనేజర్ చేస్తున్నాను. ఈ రోజు మనము పల్నాడు జిల్లా వెల్లటూరు గ్రామంలో మనం మిరప తోటలో ఉండడం జరిగింది. సో మిరప తోటలో ఈ రోజు మనం ఎక్కడ చూసినా కానీ ఉన్న ఒకే ఒక్క సమస్య ఏంటంటే మేజర్గా బ్లాక్ త్రిప్స్, మనకు నల్లి సమస్య ఎక్కువగా ఉంది. సో అది కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది ఎవరు చూసినా కానీ. సో ఇక్కడ చూసినట్లయితే మీకు కనబడుతుంది. సో నల్లి యొక్క ఉధృతి ఎంతగా ఎంతలా ఉంది అనేది. సో ఇక్కడ కానీ, సో మీరు చూడండి, మీరు చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో నల్లి ఎంత ఎక్కువగా ఉంది నల్లి అనేది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ చూసినా, సో ఇక్కడ మిగతా వాటితో పోలిస్తే ఈ నల్లి యొక్క ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే మీకు వేరే ఏది చూసినా కూడా చూడండి ఎలా ఎలా వెళ్తుందో. సో ఈ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మీరు మీకు వేరే ఏదైనా మనకు పై ముడత చూసినా, కింది ముడత చూసినా, పచ్చ పురుగు, లద్దె పురుగు ఏదైనా కానీ పంట ఆ మొక్కలోని ఆకుని కానీ కొమ్మని కానీ కాయని కానీ తింటా ఉంటుంది. కానీ దీని వరకు వచ్చే వరకు ఏంటంటే ఇది ఏదైతే మనకు ఫలాన్ని ఇచ్చేటువంటిది పువ్వు ఉంటుందో ఆ ఫ్లవర్ లోని పుప్పొడిని తింటా ఉంటది. సో దీనివల్ల దాన్ని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టంగా మారిపోయింది. సో దానికోసం ఏంటంటే ఆ కెమికల్ మనకు ఆ ఆ కష్టం నుంచి మనం బయటికి రావడం కోసం మనకు ఒక లేటెస్ట్ కెమిస్ట్రీని విల్లోవుడ్ కెమికల్స్ లిమిటెడ్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. అదే ఇన్స్టాఎక్స్, తర్వాత వచ్చేసి మైటోఫిక్స్. ఈ మైటోఫిక్స్ వచ్చేసి నాలుగు వందల ఎంఎల్, ఇన్స్టాఎక్స్ వచ్చేసి మూడు వందల యాభై ఎంఎల్ నుంచి వెళ్ళి ఐదు వందల ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసినట్లయితే మనకు బ్లాక్ త్రిప్స్ పాపులేషన్ దాదాపుగా డెబ్బై శాతం వరకు కూడా మనం దీన్ని రికవరీ చేసుకోవచ్చు. అంటే డెబ్బై శాతం వరకు కూడా మనం ఆ పాపులేషన్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే మిగిలిన కెమిస్ట్రీలు ఏది పనిచేయట్లేదు, మరి అలాంటిది మన ఇన్స్టాఎక్స్ కాంబినేషన్ ఎలా పనిచేసేదని ఒక క్వశ్చన్ మార్క్ అనేది జనరల్గా రైతుకు రావడం సహజం. సో ఎందుకంటే ఈ ఇన్స్టాఎక్స్లో ఉన్నటువంటి ఒక స్పెషల్ యాక్షన్ ఏంటంటే దీనికి ఒక ఫ్యూమిగెంట్ యాక్షన్, దాంతో పాటుగా ఒక తా తాకుడు చర్య విధానంగా పనిచేసేటువంటి కెమిస్ట్రీ అనేది దీంట్లో కలిసిపోయి ఉంటుంది. సో దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే ఇది పూత లోపట ఈ ఈ పూత లోపట ఏంటంటే ఈ బ్లాక్ త్రిప్స్ దాక్కుని ఉంటాయి. దీనికి ఉన్నటువంటి ఫ్యూమిగెంట్ యాక్షన్, ఆవిరి చర్య విధానము, రెండోది తాకుడు చర్య విధానం వల్ల ఏంటంటే మీరు కొట్టేటువంటి ట్యాంకులు ఆరు ట్యాంకులు ఏడు ట్యాంకులు స్ప్రే చేసే దగ్గర ఒక రెండు ట్యాంకులు ఎక్స్ట్రా వేసి బాగా పంట మొత్తం తడిసేలా కనుక స్ప్రే చేసినట్లయితే మీకు దీంట్లో ఉన్నటువంటి ఆ మంటకి ఆ ఒక ఆ యాక్షన్కి ఆ నల్ల త్రిప్స్ అనేది అందులోంచి బయటకు వచ్చేసి మనకు పాపులేషన్ దాదాపు సెవెంటీ పర్సెంట్ దాకా కంట్రోల్ జరుగుతుంది. మీరు కింద కనుక ఒక ఒక బ్యానర్ లాంటిది కనుక తెల్ల బ్యానర్ కనుక కింద వేసినట్లయితే, బ్యానర్ కనుక క్లాత్ కనుక వేసినట్లయితే మీకు రాలి పడిపోవడం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఇప్పుడున్న పరిస్థితుల లోపల సో ఇలాంటి కెమిస్ట్రీని ఇన్స్టా ఎక్స్ తర్వాత మైటోఫిక్స్ లాంటి ఇలాంటి కెమిస్ట్రీని మీరు వాడి సో ప్రతి ఒక్కరు కూడా రైతులు లాభపడాలని కోరుకుంటూ, సో thanks thanks everyone.